నమస్తే అండి. మళ్ళీ మా ములగ చెట్లు అయితే కాపుతో రెడీగా ఉన్నాయండి. ఎందుకని అంటారా, మొన్న వర్షాలకి చాలా కాపు చాలా కాయలు వచ్చినాయి. అయితే ఆ ఎండకి ఆ వర్షానికి కాయలు అయితే ఇలాగా అయిపోయినాయండి. అయిపోయినాక మనం ఆ ఎండకి వర్షానికి ప్రకృతికి మనం ఏం చేయలేం కదా, ఉన్న కాయలే మనవి అనుకున్నాం అన్నమాట. అయితే అట్లాగా వాటిలో నుంచి కూడా మనకైతే కొన్ని కాయలు అయితే మిగిలినాయండి. అయితే ఇప్పుడు మళ్ళీ పూత అయితే స్టార్ట్ అయిందనమాట మనకి. ఎందుకంటే కాయలు కోసేస్తూ ఉంటేనే మళ్ళీ ఆ పూతకి వచ్చిన పూతకి బలం అనేది ఉంటుందండి. ఇలా మా గార్డెన్లో ములక్కాయలు వస్తూనే ఉంటాయండి. ఇలా ఈ చెట్లన్నింటి నుంచి మనం కాయలు తీసుకుంటూ ఉంటే ఆనందం కదా. ఇటు ఇంకో సైడ్ కూడా చెట్లు ఉన్నాయండి. కాయలు అయితే మళ్ళీ రెడీ అవుతున్నాయి. మనమైతేనండి ఎప్పటికెప్పుడు ఈ చెట్లకి ఇచ్చిన లిక్విడ్ అయితే జీవామృతం అండి. ఏదో.